హాయ్ అండి, good morning, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఆల్రెడీ థంబ్నైల్లో చూసేసి ఉంటారు ఈరోజు వ్లాగ్ ఏంటనేది. అయితే డైలీ చేసుకునే నా డైలీ వ్లాగింగ్ కాకుండా ఈరోజు అయితే స్పెషల్గా మొక్కల గురించి అయితే ఒక వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఈ ప్లేస్ అంతా చూస్తే కనుక కొంచెం గజిబిజిగా అయితే ఉంది. దాని అంతా కూడా నేను సెట్ చేసుకుని ఏమేమి మొక్కలు ఎక్కడెక్కడ నాటాను అనేది అయితే ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా అయితే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను సెలెక్ట్ చేసుకున్న ప్లేస్ అయితే ఇదనమాట. ఇక్కడ ఒక 2 సీతాఫలం చెట్లు అయితే ఉన్నాయి, కానీ వీటికి కొంచెం అక్కడక్కడ ఎండ అయితే తగులుతుంది అనమాట. ఇంకా ఈ ప్లేస్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ ప్లేస్ అంతా కూడా చూడండి ఎలా ఉండిందో. ఇంకా దీన్ని నేను ఎలా చేస్తాను, ఇక్కడ ఏమేమి మొక్కలు వేస్తాను అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను ఈ వ్లాగ్లో. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక చిన్న కరివేపాకు మొక్క అయితే ఉండిందనమాట. దీనికైతే ఫస్ట్ ఇక్కడ మొత్తం ఇక్కడ ఉన్న గడ్డంతా కూడా పీకేసి, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ఈ గడ్డంతా కూడా పీకేసి దీన్ని అయితే కొంచెం ప్రొటెక్ట్ చేశాను. మళ్ళీ ఇక్కడ ఉన్న గడ్డి మొక్కలన్నీ పీకేటప్పుడు పొరపాటున దీన్ని అయితే లాగేస్తానేమో అని చెప్పేసి ఫస్ట్ అయితే దీనికి ఇలాగా చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే దీన్ని అయితే ఫస్ట్ ఇలా చేసేసుకున్నాను కదా. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేసేసి ఇక్కడ మొక్కలు అయితే వేస్తాను. చూడండి బిఫోర్ అండ్ ఆఫ్టర్ అయితే మీరు చూద్దరు కానీ ఎలా చేశాను ఏంటనేది. ఫస్ట్ ఆ మంచం తీసి అయితే పక్కకు పెట్టేస్తా. ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న బెడ్ తీసుకెళ్ళిపోయి అక్కడైతే పెట్టేశాను. ఇంకా మాకు దాంతో పని అయితే లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి బయట అయితే పెట్టేశాము. ఇదంతా కూడా ఫస్ట్ అయితే క్లీన్ చేసేస్తా.
ఇంక ఇదిగోండి బెడ్ అంతా తీసి పక్కకైతే పెట్టేశాను కదా. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను అనమాట. కొంచెం టైం ఎక్కువ పడుతుంది, మళ్ళీ వీడియో అంతా లెంత్ అయిపోతుందని చెప్పేసి. ఇంక ఇక్కడైతే కొన్ని మందార మొక్కలు అలాగే మల్లెపూ మొక్కలు అయితే ఉన్నాయండి. ఇంకా వాటిని అయితే ఏం కదిలించకుండా ఇంకా మిగిలిన పిచ్చి గడ్డి మొక్కలు నా వరకు అయినవి అయితే నేను తీసాను అనమాట. ఇంక ఇటు పక్కే ఎక్కువ అయితే క్లీన్ చేశానండి. ఆ కొబ్బరి చెట్టు దగ్గర ఏదైతే ఉందో అక్కడ అన్నీ కూడా గాజు పెంకులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అటువైపు వెళ్ళలేదు. అప్పటికే నా చేతిలోకి ఆల్రెడీ చీపురు పుల్లలు అవి గుచ్చుకుపోయినాయి.
ఇదిగోండి ఇక్కడ మొత్తం అయితే క్లీన్ చేసి నాకు ఎంతవరకు కావాలో అంతవరకు ఇలా గుల్ల గుల్లగా అయితే చేశాను అనమాట. ఇది వచ్చేసి మందార మొక్క, అది వచ్చేసి మల్లెపూల మొక్క అనమాట. ఇంకొక మందార మొక్క కూడా అక్కడ ఉంది కార్నర్లో. ఇంకా వాటిని అయితే డిస్టర్బ్ చేయకుండా జస్ట్ ఈ ప్లేస్ వరకు క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇక్కడ వేయడానికి మొక్కలు అయితే వెళ్ళి తెచ్చుకున్నాము. తెచ్చుకున్న తర్వాత అన్నీ అయితే ఇక్కడ నాటేద్దాం.
నేను ఈ ప్లేస్ అంతా చూసిన తర్వాత అయితే ఫస్ట్ ఇక్కడైతే నేను కనకాంబరం మొక్కలు వేద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయానండి. ఎందుకనంటే కనుక మార్నింగ్ కూడా కొంచెం ఎండ తగులుతుంది, అలాగే ఈవినింగ్ టైంలో కూడా ఎండ తగులుతుంది. ఈ కనకాంబరాల సీజను లేకపోతే ఈ వర్షాకాలం అది పడేటప్పుడు మొక్కలన్నీ కూడా బాగా మొలుస్తాయి కదా, ఇంక అందుకని చెప్పేసి అయితే నా ఫస్ట్ ప్రిఫరెన్స్ అంతా కూడా కనకాంబరం మొక్కల మీదే ఉండిందనమాట. ఇంక అందుకని చెప్పేసి మా ఇంటి దగ్గర ఏవైతే కనకాంబరం మొక్కలు అయితే ఉన్నాయో వాటి దగ్గర నుంచి కొన్ని రొబ్బలు అయితే తెచ్చుకున్నాను అనమాట. కొన్ని కొమ్మల వరకు అయితే విరిచి తెచ్చుకుని ఇంకా వాటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవేవైతే ఉన్నాయో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, వంకాయ కలర్లో ఉన్న ఆకులు ఉన్నాయి కదా మొక్కలు, వీటిని కూడా తెచ్చుకున్నాను అనమాట. కొంచెం డెకరేటివ్ లాగా కనిపిస్తాయి అని చెప్పేసి తెచ్చుకున్నా. కొన్ని అయితే నాచు మొక్కలు కూడా తెచ్చుకున్నాను. అలాగే మా గులాబీ చెట్టు కొమ్మ అయితే ఏదైతే ఉందో నేను అది కూడా తెచ్చుకున్నానండి. అది అమ్మ కూడా చిన్న కొమ్మ అయితే నాటారనమాట. అది భలే అయితే గ్రో అయిపోయి ఇప్పుడు మా సీతాఫలం చెట్టు అంతా కూడా అదైతే మొత్తం పాకేస్తూ ఉంది. ఇది కూడా అలా అవుతుందేమో అని చెప్పేసి ఇంకా దీన్ని కూడా తెచ్చుకున్నాను అనమాట. అమ్మ నాటినప్పుడు కూడా దీన్ని చిన్న కొమ్మే నాటారు, మొక్క ఏమీ నాటలేదనమాట. అందుకని చెప్పేసి నేను కూడా దీన్ని అయితే తెచ్చుకున్నాను. కొన్ని అయితే ఈ గడ్డి గులాబీ మొక్కలు కూడా తెచ్చుకున్నా, మంచిగా కనిపిస్తాయి కదా గ్రో అయితే అని చెప్పేసి అయితే కొన్ని వరకు తెచ్చుకున్నాను. కొన్ని కలర్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట.
ఇవిగోండి ఇంకా నేను తెచ్చుకున్న మొక్కలు ఇవి కదా, వీటిని అన్నిటిని అయితే నాటేస్తాను. కనకాంబరం మొక్కలు అయితే ఇటు పక్క వేద్దాం అనుకుంటున్నా, కొంచెం ఎండ తగులుతుంది అనమాట, అందుకని చెప్పేసి ఇక్కడైతే వేద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ నేలంతా కూడా మంచి చదునుగా అయితే చేసేసాను. జస్ట్ లోపలికంట దూర్చేసి మట్టి దగ్గరికి పెట్టేస్తే సరిపోతుంది అనమాట. నేను ఇందాక ఆల్రెడీ చాక్తో చేసేసుకున్నాను కదా. ఇవన్నీ కూడా తొడిమెల దగ్గరికి కట్ చేస్తాను అనమాట, రివర్స్లో నాటుతున్నాను అంతే. ఆల్రెడీ నేల మొత్తం చేసేసుకున్నాను కదా నీట్గా. ఇది రివర్సా, ఇటువైపు నాటాలి. చిన్న చిన్న కొమ్మలే మా అమ్మ వేసిందనమాట, చిన్న చిన్న కొమ్మలు. ఆ చిన్న చిన్న కొమ్మలే పెద్ద పెద్ద మొక్కలైనాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను చిన్న రొబ్బలే వేసేస్తున్నా. చూడాలి మరి ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ అయితే అప్డేట్ ఇస్తాను. మొత్తం మొక్కలన్నీ నాటేసాక మళ్ళీ కలుద్దాం. కనకాంబరం మొక్కలన్నీ ఈ పక్కన వేసాను ఇలాగా. అలాగే గులాబీ మొక్క అయితే అక్కడ వేసాను అనమాట. ఇంక ఈ మొక్కలన్నీ ఈ పక్కన వేసా. ఇవి ఎదిగిన తర్వాత ఆ మొక్కలు ఇలా దారి వెళ్ళే వాళ్ళకి కనిపించకుండా దిష్టి పెట్టకుండా ఉంటారని చెప్పేసి వీటిని అయితే ఇలా వేసాను అనమాట.
మీకు నచ్చిందా? మంచిగా కనిపిస్తున్నాయా? ఈ గులాబీ మొక్క ఇక్కడ వేసా. ఇది మాత్రం మంచి స్టిఫ్గా నిలబడింది. బాగా లోతుగా అయితే నాటాను అనమాట. మరి ఎలా పెరుగుతుంది ఏంటనేది అయితే తెలీదు. ఇలా అయితే వేసా. మొత్తం ఈ రెండు సీతాఫలం చెట్లకి మధ్యలో అయితే నాటాను అనమాట. కొంచెం ప్లేస్లో ఎక్కువ మొక్కలు వస్తాయా రావా? దేవుడి దయవల్ల అన్నీ ఎదిగి మంచిగా వస్తే మళ్ళీ ఆ వ్లాగ్తో అయితే మిమ్మల్ని కలుస్తాను. చూడండి, ఫుల్ చెమటలు అయిపోయినాయి అనమాట.
మొత్తం ఫుల్ చెమటలు పట్టేసాయండి. ఆ క్లీనింగ్ ప్రాసెస్ నాకు ఎక్కువ టైం అయితే పట్టేసింది. మీకు ఒక 20-30 సెకండ్స్ ఏమో కనిపించింది, కానీ నాకు ఒక 30 నిమిషాలైనా సరే టైం పట్టింది. కాళ్ళు చేతులు అయితే కడిగేసుకున్న తర్వాత నేను లోపలికి అయితే వచ్చేసి ఫస్ట్ నేను నీళ్లు తాగేస్తున్నానండి. మీరు గమనించారో లేదో, నేను మొక్కలు నాటిన తర్వాత అయితే వాటికి నీళ్ళు అయితే వేయలేదు. ఫస్ట్ నా పొట్టలో నేను కొంచెం నీళ్ళు వేసేసుకుంటే తర్వాత వీటికైతే నీళ్ళు వేయచ్చు కదా అని చెప్పేసి నేను ఇంట్లోకి అయితే వచ్చేసి వాటర్ తాగేసిన తర్వాత ఇంక అప్పుడైతే వాటర్ ఈ మొక్కలకైతే వేస్తున్నాను అనమాట. నాకు ఈ చిన్న తోట అయితే వచ్చింది, సరేలే వేద్దాము, ఈ ప్లేస్ ఖాళీగానే ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇలా వేశాను. మరి మీ ఇంటి దగ్గర కూడా కొంచెం ఖాళీ ప్లేస్ ఉన్నా సరే ఏదో ఒకటి మొక్కలు అయితే వేయండి. పువ్వులు కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అవే మనకి ఇస్తూ ఉంటాయి. ఒక్కసారి మనం నాటిన తర్వాత రోజు పొద్దున సాయంత్రం నీళ్ళు వేస్తూ ఉంటే చాలు. ఇంట్లో ఉన్న కిచెన్ వేస్టేజ్ అంతా వేస్తే చాలు. మనం బయట నుంచి కొనుక్కొచ్చిన ఎరువులు అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదనమాట. ఈ వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.